పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అవినీతి కిక్కులో విశాఖ ఎక్సైజ్, నిబంధనలు పాతరేస్తున్న బార్ అండ్ రెస్టారెంట్లు. ఫైర్ ఎన్ఓసీ లేకుండా ఇరవై బార్ల నిర్వహణ, ఫుడ్ లైసెన్స్ లేకుండా ఐదు బార్లలో రెస్టారెంట్లు, ట్రేడ్ లైసెన్స్ లేకుండా నాలుగు బార్లు పోలీసుల తనిఖీలో వెల్లడి. పట్టించుకొని ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు. అవును, విశాఖ ఎక్సైజ్ శాఖ పూర్తిగా అవినీతి కంపులో కొట్టుమిట్టాడుతుందని మాకు వచ్చిన సమాచారం. ఈ సమాచారానికి ఆధారాలున్నాయి, దానికి సంబంధించిన పక్కా వివరాలున్నాయి. ఇదే విషయాన్ని ఇప్పటికే రెండు కథనాల్లో వేసిన తర్వాత మూడో కథనంగా దీన్ని ఇవ్వడానికి గల కారణం కేవలం ఎక్సైజ్ శాఖలోని లోపాల్ని, అవినీతి చూపించడమే. రాష్ట్రం మొత్తం మీద ఎక్సైజ్ శాఖ ఎలా ఉందా, కేవలం విశాఖలో మాత్రమే ఎలా ఉందా అనేది పాఠకులే గమనించాల్సిన అంశం. అక్షరశిల్పానికి వచ్చిన సమాచారం ప్రకారం విశాఖపట్నంలో ఎక్సైజ్ శాఖ చక్కగా డబ్బులు వేసుకుంటుందట, అవినీతి చేస్తుంది అని మాత్రం స్పష్టమైంది. అందుకే ఇలా మూడోసారి ఎక్సైజ్ శాఖ, తెలుగులో అంబార్కి శాఖ అంటామండయ్యా, ఏది చెప్పుకున్నా సరే మీనింగ్ ఒకటే. విశాఖపట్నం ఎక్సైజ్ శాఖ మొత్తం అవినీతిలో కూరుకుపోయిందని ఆధారాలతో సహా తేలిపోతుంది. ఇక్కడ ఈ ప్రధాన ఉన్నతాధికారుల నుంచి దిగువన ఉన్న సిబ్బంది వరకు అందరూ కూడా ఇదంతా గూడపుటనానిగా చేస్తుందని తేలిపోయింది. విశాఖపట్నంలో రూల్స్ని బ్రేక్స్ చేసుకుంటూనే ముందుకు వెళ్తుంది. ప్రత్యేకించి ఎక్కడా కూడా పెద్దల కంటే ఎక్సైజ్ శాఖ మంత్రికి కూడా కనీసం భయపడడం లేదు. కానీ విశాఖపట్నంలో ఎక్సైజ్ శాఖ మాత్రం విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉందని మాత్రం చెప్పాల్సిందే. చేస్తుంది. ప్రభుత్వం కన్నా ముందే పది రూపాయలు వసూలు చేయడం, అసలు ఎక్కడ కూడా నిబంధనలు పాటించకపోవడం, బార్లు, వైన్ షాపులు, బెల్ట్ షాపులు ఏవైనా సరే అన్నీ అస్తవ్యస్తంగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా విశాఖ ఎక్సైజ్ శాఖకు ఒక వరం కావచ్చు. కానీ సామాన్య మందుబాబులకు ఇది శాపం. ఇక విశాఖ అంబారికి శాఖ అవినీతి కిక్కులో మునిగి తేలుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. వైన్ షాపులు, బార్ల నిర్వాహకులు నిబంధనలు పాతరేస్తున్నా కట్టడి చేయకుండా చోద్యం చూస్తున్నారన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. అవసరమైన లైసెన్స్ లేకుండా వ్యాపారాలు సాగిస్తున్నా పట్టించుకోవడం పట్ల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం నగరంలో ఉన్న పలు బార్లకు అగ్నిమాపక శాఖ ఎన్ఓసీ కూడా లేదన్న విషయం వెలుగులోకి రావడం విస్తుగొలుపుతుంది. అలాగే కొన్ని బార్లకు ట్రేడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నా అడిగే నాదుడే లేదు. మరికొన్ని రెస్టారెంట్లో డొమెస్టిక్ సిలిండర్లు వినియోగిస్తున్నా ఇప్పటివరకు ఎవరూ పట్టించుకోలేదు. బార్ అండ్ రెస్టారెంట్లో డ్రగ్స్, ఇతర అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు నిర్వహిస్తున్న ప్రతి తనిఖీలో ఈ విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. వాటిపై పోలీసులు సైతం ఎక్సైజ్తో పాటు సంబంధిత శాఖల అధికారులకు సమాచారం అందిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఏ ఒక్కరూ ఇటువైపు కన్నెత్తి చూసిన దాఖలాలు లేవు. విశాఖకు నూట ముప్పై ఒక్క బార్లు కేటాయించినప్పటికీ వ్యాపారం లేకపోవడంతో రెండు దఫాల్లో కేవలం డెబ్బై ఎనిమిది మంది మాత్రమే బార్ అండ్ రెస్టారెంట్ల ఏర్పాటుకు ముందుకొచ్చారు.
వైన్ షాపుల్లో చౌకైన మద్యం లభిస్తుండటంతో ఎవరూ బార్లకు వెళ్లడానికి ఆసక్తి చూపడం లేదు. ఇదిలా ఉంటే బార్ల ఏర్పాట్ల తర్వాత వీటిలో తనిఖీలు నిర్వహించిన దాఖలాలు లేవు. కొన్ని చోట్ల ఎంఆర్పీ కంటే అధిక ధరకు విక్రయిస్తున్నట్లు కొనుగోలుదారులు గగ్గోలు పెట్టినా పట్టించుకోవడం లేదు. ఈ సంక్రాంతికి మూడు రోజుల నుంచి బార్లలోనే కాదు, వైన్ షాపుల్లో కూడా క్వార్టర్ మద్యం బాటిల్పై పదిగా అదనపు వసూలు చేశారు. దీనిపై ప్రతి చోట మందుబాబులు ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ ఎక్సైజ్ అధికారులు ఎవరూ అటువంటి దృష్టి సాధించకపోవడం గమనార్హం. ఇప్పుడు పది రూపాయలు పెంచుతూ ప్రభుత్వం జీవో విడుదల చేసిందని చెప్పుకొస్తున్నారు. జీవో రాకముందే మూడు రోజుల పాటు ఎంఆర్పీ కంటే ఎందుకు అధికంగా వసూలు చేశారన్న దానికి ఎవరి వద్ద సమాధానం లేదు. నగరంలో బార్ అండ్ రెస్టారెంట్ల ఏర్పాటుకు తప్పనిసరిగా అగ్నిమాపక శాఖ నుంచి ఫైర్ ఎన్ఓసీ పొందాల్సి ఉంది. కానీ నగరంలో సుమారు ఇరవై వరకు బార్లకు ఎన్ఓసీలు లేనట్లు తెలుస్తుంది. నగర పోలీసులు నిర్వహిస్తున్న తనిఖీలో ప్రతిసారి వాస్తవాలు వెలుగులోకి వస్తున్నా పట్టించుకోవడం లేదు. నిత్యం అనేక మంది మందుబాబులు రాకపోకలు సాగించే బార్లు ముఖ్యమైన అనుమతులు సైతం లేకుండా నిర్వహించడం విశేషం. గతంలో కూడా ఇదే తరహాలో బార్లు, పబ్బులు నడుపుతున్న ఏకైక ఎక్సైజ్ శాఖ కానీ అగ్నిమాపక శాఖ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. దీంతో అదే పందాలో ఇప్పుడు చేసుకుంటూ పోతున్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం రెండు మూడు రోజులు హడావిడి చేయడం తప్ప ముందస్తు జాగ్రత్త తీసుకోకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. అలాగే ఐదు బార్లలో ఫుడ్ లైసెన్సులు లేకుండా రెస్టారెంట్లు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఇక ఆరు బార్లకు ట్రేడ్ లైసెన్స్ కూడా లేవు. అయినప్పటికీ జీవీఎంసీ అధికారులు ఆ విషయాన్ని పట్టించుకోలేదు. ఐదు బార్ అండ్ రెస్టారెంట్లో కమర్షియల్ సిలిండర్కు బదులు డొమెస్టిక్ సిలిండర్ వినియోగిస్తున్నారు. అలాగే ముప్పై మూడు బార్లకు కనీస పార్కింగ్ సదుపాయం లేదు. రోడ్ల మీదే వాహనాలు ఇష్టానుసారంగా పార్కింగ్ చేసి ట్రాఫిక్కు ఇబ్బందులు కలిగిస్తున్నా పట్టించుకునే నాదుడే లేదు. బార్ అండ్ రెస్టారెంట్లలో కనీస అనుమతులు లోటుపాట్లు ఉన్నప్పటికీ ఎక్సైజ్ అధికారులు మత్తు నిద్రలో ఉన్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటివరకు నిబంధనలకు అనుగుణంగా బార్లు నిర్వహిస్తున్నారా లేదా అన్న విషయాలను పట్టించుకోలేదు. ప్రతి నెలా వచ్చే మామూలు మతలు ఉండిపోవడంతో బార్ల యజమానులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారన్న వార్తలు గుప్పమంటున్నాయి. రేపొక్కరోజు సంక్రాంతి కాబట్టి ఏదైనా సరే వాళ్ళని కాస్తంత వదిలేస్తున్నా. తర్వాత మాత్రం ఇంకా లోతుగా ఉన్నతాధికారుల పేరుతో సహా ఎవరెవరు ఎంత ఇంత ఏ విధంగా దోచేసి తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడి నుంచి ఏ విధంగా వస్తున్నాయనేవి వరుసగా వార్తలు వచ్చేస్తాయి. ఇక కాసుకోండి. Thank you. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.